ఒకసారి ఏమైందంటే అర్జునుడికి తను చనిపోయిన కొడుకు అభిమన్యుని చూడాలనిపించిందట. వేదవ్యాసుని వేడుకున్నాడు, స్వామీజీ ఎక్కడున్నాడో నా కొడుకు, ఏ లోకంలో ఉన్నాడో, ఏ స్వర్గలోకంలో ఉన్నాడో, నేను నా కొడుకుని చూడాలి అనిపించింది, నాకు సహాయం చేస్తారా స్వామీజీ అని అడిగాడు వేదవ్యాసుని. చేస్తాను ఆయన అన్నాడు వేదవ్యాసుడు. ఆయనకి ఏదో ఇంత శక్తి ఇచ్చాడు అర్జునుడికి. ఈ శక్తిని ఉపయోగించి నువ్వు స్వర్గలోకాన్ని వెళ్ళి నీ కొడుకునితో కలిసి మాట్లాడుకుని రా, నీ కోరిక తీర్చుకో అని చెప్పాడు మేడం. ఆ శక్తి తీసుకుని అర్జునుడు స్వర్గలోకానికి వెళ్తాడు. అక్కడ ఎంక్వైరీ చేస్తాడు, నా కొడుకు అభిమన్యుడు ఎక్కడ ఉన్నాడని చెప్పేసి. ఎంక్వైరీ చేయగా చేయగా ఒక చోట ఉన్నాడు. చాలా బిజీగా ఉన్నాడు మనిషి, ఎన్నో పనులు చేస్తున్నాడు అక్కడ, ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి అక్కడ, ఎవరు వృధాగా కూర్చోరు అక్కడ. అప్పుడు ఈ అర్జునుడు భీముడి తన అభిమన్యుడి ఆఫీస్కి వెళ్ళాడు, అక్కడ భవనానికి. అక్కడ ద్వారపాలకులు అడ్డుపెట్టారు. ఎవరు నాయనా నువ్వు అంటే, నేను భూలోకం నుంచి వచ్చాను, ఈ అభిమన్యుడే కదా మీ బాస్ ఇక్కడ. అవును మా బాస్ ఇక్కడ అభిమన్యుడే అని చెప్పారు. ఆయన తండ్రినే నేను అర్జునుడిని, నేను వచ్చానని చెప్పు అని చెప్పాడు. వాళ్ళు ఏం చేశారు, ద్వారపాలకులు నువ్వు ఉండు నాయన ఇక్కడ, మేము ఆయన కనుక్కుని వస్తాము అని చెప్పేసి ఆ ద్వారపాలకులు వెళ్ళారు. అభిమన్యుడి దగ్గరికి వెళ్ళి, ఎవరో ఒక ఆయన వచ్చాడు, మీ తండ్రి అంట అర్జునుడు అంట, మిమ్మల్ని కలవాలనుకుంటాడంట, లోపల రానివన్నా అని అడిగాడు. అభిమన్యుడు ఏం చెప్పాడు, ఏ తండ్రి గిండ్రి ఎవరు లేరా బాబు, నాకు ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి, మళ్ళీ వెళ్ళిపోమని చెప్పు, నో ఇంటర్వ్యూ అన్నాడు. తండ్రి లేదు కొడుకు లేదు అక్కడ. అర్జునుడు వెళ్ళి బిక్కమొగ్గం వేసుకుని మళ్ళీ తిరిగి వచ్చాడు భూలోకానికి. అంటే ఇక్కడ నాటకం అయిపోయింది, తండ్రి కొడుకు నాటకం. అర్జునుడు ఇంకా నాటకంలోనే ఉన్నాడు, అభిమన్యుడు నాటకం నుంచి బయటకు వచ్చేసాడు. చనిపోయినప్పుడు మనమంతా నాటకాల నుంచి బయటకు వచ్చేస్తాం. భువల్లోకంలో ఉన్నంత వరకు నాటకాల నుంచి బయటకు వచ్చినా నాటకాల నుంచి బయటకు వచ్చాము ఇంకా తెలియదు మనకి, అలాంటి అజ్ఞానంలో ఉంటాం, పాపకర్మలం కదా. కనుక ఈ కథ ఏం చెప్తుంది మనకి, నాయన తల్లి తండ్రి మొగుడు పెళ్ళం కొడుకులు ఇవన్నీ కూడా ఈ లోకానికి సంబంధించినవి, పై లోకంలో అవన్నీ ఏమి ఉండవు, అవన్నీ కూడా హాస్యాస్పదము. నువ్వు భూలోకంలో ఉన్నప్పుడే ఈ రిలేషన్స్ అన్ని పోగొట్టుకోవాలి. పోగొట్టుకుంటే నువ్వు సత్యలోక వాసి అవుతావు.
నువ్వు సత్యలోక వాసివి కావాలి. అదే ఆత్మ యొక్క పరిణామ క్రమంలో తుది దశ. ఆ తుది దశ మళ్ళీ ఇంకో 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 చోట అది తొలి దశ అవుతుంది. హై స్కూల్లో తుది దశ టెన్త్ క్లాస్ అయితే కాలేజీలో అది తొలి తొలి దశ అవుతుంది కదా. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ బీఎస్సీ పాస్ కావాలి, గ్రాడ్యుయేషన్ కావాలి, మళ్ళీ అది పాస్ అయితే మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇలా రకరకాలుగా ఉంటాయి. ప్రతి తుది దశ ఇంకొక తొలి దశే, అఖండంగా సాగుతుంటుంది ఇది. ప్రతి తుది దశ ఇంకొక తొలి దశ అవుతుంది. My dear friends, ఇంకోసారి ఈ శ్లోకం మళ్ళీ చూద్దాం. ఆ ఆ బ్రహ్మ భువనలోక, భువనలోకాలు అంటే సృష్టిలో ఉండే లోకాలన్నీ భువన లోకాలు. అందులో బ్రహ్మలోకము తపోలోకము. ఆ బ్రహ్మ భువనలోక అంటే ఆ భువనలోకాల్లో ఉండే బ్రహ్మలోకానికి, ఆ బ్రహ్మ భువనలోక అక్కడికి వెళ్ళినా కూడాను పునరావర్తన అర్జున, మళ్ళీ తిరిగి వస్తావు అర్జున, మళ్ళీ నువ్వు తిరిగి రావాల్సిందే. నువ్వు స్కూల్లో నైన్త్ క్లాస్ పాస్ అయినా మళ్ళీ టెన్త్ క్లాస్ కోసం ఉండాల్సిందే స్కూల్లో. టెన్త్ క్లాస్ పాస్ అయితే స్కూల్ నుంచి బయటకు వస్తావు, వేరే చిన్న జూనియర్ కాలేజీకి వెళ్తావు. కానీ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు ఉంటాయి. ఒకటో క్లాసు, రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాసు, ఐదో క్లాసు, ఆరో క్లాసు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది క్లాసులు ఉంటాయి. అలాగే ప్రతి ఆత్మ కూడాను భూలోకం, భువర్లోకం, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము, ఇవన్నీ ఉంటాయి లోకాలన్నీ. ఆ సిలబస్ అంతా ఉన్నది. నువ్వు భూలోకం నుండి ఎక్కువ పాపాలు చేసావు అనుకో అనుకోండి, పాపాలకి నువ్వు ఎక్కడ పోతావు? భూమికి దగ్గరగా ఉండే భువర్లోకాలకి వెళ్తావు, సువర్లోకాలకి పోవు. బాగా పుణ్యం చేసుకున్నావు అనుకోండి, సువర్లోకాలకు వెళ్తావు, భువర్లోకాలకు పోవు. సువర్లోకానికి పోయి మళ్ళీ అక్కడి నుంచి జనాలోకానికి వెళ్తాం, అక్కడి మళ్ళీ బేరీజ్ చేసుకుంటాం. జనాలోకాలకు వెళ్ళి మళ్ళీ మనం ఇంకో జన్మ మనం నిర్ణయించుకుంటాం. భూలోకంలో ఉన్న ఎక్కువ రోజులు మళ్ళీ అక్కడి నుంచి జనాలోకానికి వెళ్తాము, జనాలోకం నుంచి మళ్ళీ ఇంకో జన్మ నిర్ణయించుకుని వస్తాము. సువర్లోకానికి వెళ్ళినా మళ్ళీ అక్కడి నుంచి జనాలోకానికి వెళ్తాము, నిర్ణయించుకుని వస్తాము. జనాలోకాల నుంచే మనం అన్నీ వచ్చేది ఇక్కడికి భూలోకానికి. ఒక జనాలోకంలో ఉండే అంశాత్మ యొక్క ఒక తీగలాగా వస్తాం ఇక్కడ మనం, ఒక టెంటకల్ లాగా, ఒక తీగలాగా. ఆ తీగలాగా భూలోకానికి వచ్చిన ఆత్మ నిస్వార్థంగా బతికిందనుకోండి, అదే మహత్యము. నేను అనేది లేనే లేదు ఇక్కడ. అప్పుడు మహాలోకం చేరుకుంటావు. ధ్యానం చేయలేదు కానీ నేను లేకుండా జీవించావు నువ్వు, మహాలోకం చేరుకుంటావు. మళ్ళీ తిరిగి వస్తావు మహాలోకానికి వెళ్ళినా, మళ్ళీ ధ్యానం కోసం వస్తావు. ఎందుకంటే మూడో కన్ను సంపాదించుకోవాలి ఇక్కడ. ఈ లోకంలో ఉండే ఆ లోకాలన్నీ చూడగలగాలి.
కంటికి కనపడని లోకాలను చూడాలి. ఈ భూలోకంలో ఉంటూ నిస్వార్థంగా బతికితే విశుద్ధాత్మ అవుతావు. మూడో కన్నుతో బతికితే నువ్వు తపోఆత్మ అవుతావు. లోక కళ్యాణ కార్యక్రమానికి నువ్వు నడుము బిగిస్తే, అందరి బుద్ధత్వం కోసం నువ్వు కష్టపడితే నువ్వు సత్యలోకవాసివి.